శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళపక్షం, శుక్రవారం, 31 మే 2024, అష్టమి ఉదయం 9:39 వరకు, శతభిష నక్షత్రం ఉదయం 6:13 వరకు, పూర్వభాద్ర నక్షత్రం తెల్లవారుజామున 4:48 వరకు, వర్జం మధ్యాహ్నం 12:14 నుండి 1:44 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:18 నుండి 9:10 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 12:40 నుండి 1:32 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేయదగిన కార్యక్రమాలు: చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది. సర్వరక్షా చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానమాచరించండి. swathi herbals, శ్రీశైలం. లక్ష్మీ కటాక్షం కొరకు చేతికి కుబేర కంకణాన్ని ధరించండి లేదా మెడలో కుబేర డాలర్ని ధరించండి. mesharasi. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సోదరుల నుండి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. vrushabharasi. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆరోగ్య, కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. సన్నిహితుల సహాయ సహకారాలు అందుతాయి. నూతన విద్యల యందు ఆసక్తి చూపుతారు. మిథున రాశి. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమవుతాయి. ఆరోగ్య, వాహనాల విషయంలో మెలకువలు అవసరం. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. karkataka రాశి. రుణాలు తీరి ఊరట చెందుతారు. పనులలో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. సంఘసేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది.
సింహరాశి. మిత్రులు, బంధువుల నుండి శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనవస్తు లాభాలు పొందుతారు. వాహనాలు, స్థలాల కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. కన్యారాశి. నూతన కార్యక్రమాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. మిత్రుల సహాయ సహకారాలు అందుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. మీ మాటకు విలువ పెరుగుతుంది. దూరపు బంధువులను కలిసి సంతోషంగా గడుపుతారు. కొత్త మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సన్మానాలు, సత్కారాలు పొందుతారు. వృశ్చిక రాశి. నూతన కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. ఊహించని ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. మిత్రుల ద్వారా విలువైన సమాచారం అందుకుంటారు. స్వల్ప ధనలాభం పొందుతారు. danussu రాశి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వాహన యోగ సూచన. ఆరోగ్య వాహనాల విషయంలో మెలకువలు అవసరం. సంఘసేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. makara రాశి. వృత్తి వ్యాపారాలలో అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాల చర్చలు జరుగుతాయి. సన్నిహితుల ద్వారా మాట సహాయం పొందుతారు. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. kumbha రాశి. సోదరుల ద్వారా ముఖ్యమైన సమాచారం అందుతుంది. ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. దూరపు బంధువుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. స్వల్ప ధనలాభం పొందుతారు. meenarasi. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. చిరకాల మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. వాహనాలు, స్థలాలను కొనుగోలు చేస్తారు. సోదరుల నుండి ధనలాభం పొందుతారు.